ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే యూజువలీ అమ్మాయికి గర్భసంచి, అండాశయం, ట్యూబ్ ప్రాబ్లం ఏమైనా ఉంది చూస్తాము. మళ్ళీ భర్తకి కామన్గా టెస్ట్ చేసేది సిమెన్ అనాలిసిస్, శుక్రకణాలు ఎలాగుంది అని చూస్తాం. శుక్రకణాలు జీరో ఉంటే మెడిసిన్స్ నుంచి శుక్రకణాలు పెరగొచ్చా అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Azoospermia అంటే వీర్యంలో శుక్రకణాలు లేదు అని. సో దీనికి మూడు కారణాలు ఉంటాయి. ఒకటి అబ్స్ట్రక్టివ్ ఎజోస్పర్మియా అంటాము, ఒకటి నాన్ అబ్స్ట్రక్టివ్ ఎజోస్పర్మియా అంటాం. మళ్ళీ ఇది దీన్ని మళ్ళీ మేము ఇంకా త్రీ టైప్స్ డివైడ్ చేస్తాం. అంటే ఇప్పుడు టెస్టిస్ ముందు ఏమైనా బ్లాక్ అయ్యి ప్రాబ్లం ఉంది అంటే ప్రీ టెస్టి పోస్ట్ టెస్టిక్యులర్ ప్రాబ్లం అంటే ఇప్పుడు శుక్రకణాలు టెస్టిస్ నుంచి బయటకి రావట్లేదు, ఎక్కడైనా బ్లాక్ ఉంది అంటే ఆల్రెడీ శుక్రకణాలు టెస్టిస్లో ప్రొడ్యూస్ అవుతా ఉంది, సో కానీ శుక్రకణాలు బయటకి రావట్లేదు. ఇలాంటి ఎజోస్పర్మియాకి మేము ఏం మెడిసిన్స్ ఇచ్చినా శుక్రకణాలు బయటకి రాదు. సో ఇలాంటి పేషెంట్స్కి ఏముంటుంది, ఐవీఎఫ్ చేస్తాము, టెస్టిస్ బయాప్సీ చేసి ఆ స్పర్మ్స్ని పిండం తయారవడానికి యూస్ చేస్తాం. సో ఏ ఎజోస్పర్మియాకి ట్రీట్మెంట్ ఇస్తే శుక్రకణాలు బయటకు వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి టెస్టిక్యులర్ కాజ్, అంటే టెస్టిస్ నుంచినే శుక్రకణాలు టెస్టిస్లోనే ప్రాబ్లం ఉంది, అక్కడ ప్రొడక్షనే అవ్వట్లేదు, అలాంటి టైంలో కూడా మాకు శుక్రకణాలు బయటకి రావడం కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇంకొకటి ప్రీ టెస్టిక్యులర్ అంటే ఇప్పుడు ఒక శుక్రకణాలు పెరగాలి అంటే మన బాడీలో బ్రెయిన్లో పిట్యూటరీ గ్లాండ్ అని ఉంటుంది, దాని నుంచి ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ హార్మోన్స్ రిలీజ్ అవుతుంది, అది టెస్టిస్ మీద యాక్ట్ అయినప్పుడు స్పర్మ్ ప్రొడక్షన్ అవుతుంది. ఓకే, సో ఈ పిట్యూటరీ గ్లాండ్ నుంచి ప్రాబ్లం ఉంది, అప్పుడు స్పర్మ్ ప్రొడక్షన్ లేదు అంటే ఇలాంటి ఎజోస్పర్మియాకి మేము ఇంజెక్షన్స్, హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తే శుక్రకణాలు బయట ప్రొడ్యూస్ అవుతాయి, కొంతమంది న్యాచురల్గా కన్సీవ్ కూడా అవుతారు. సో అన్ని ఎజోస్పర్మియాకి ట్రీట్మెంట్ లేదు అని లేదు, కానీ ప్రీ టెస్టిక్యులర్ అంటే పిట్యూటరీ కాజ్ నుంచి ఏమైనా మీ శుక్రకణాలు ప్రొడ్యూస్ అవ్వట్లేదు అంటే మీరు దానికి ఇంజెక్షన్ తీసుకుంటే స్పర్మ్ ప్రొడక్షన్ అవుతుంది, చాలా మంది న్యాచురల్గా కన్సీవ్ అవుతారు. కొంతమందికి ఓకే కొంచెం స్పర్మ్ ప్రొడ్యూస్ అయినా మీ own genetic baby I V F I C S I ట్రీట్మెంట్తో మీకు దొరికే ఛాన్సెస్ ఉంటుంది.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.